సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి అనంతపూర్ సంతలో అయితే ఉన్నామండి. అనంతపూర్ సంత ప్రతి ఆదివారం జరుగుతుంది. ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. ఇక్కడ మొత్తం ఆవులు, గేదెలు మొత్తం చాలా వచ్చి ఉంటాయి. సో పిల్లలు పెద్దవి మొత్తం అని కూడా ఒకసారి ఎద్దులు, ఆవులు, జెర్సీ ఆవులు, నాటి ఆవులు, వాటి ధరలు ఎలా ఉన్నాయి, వాటి పిల్లల ధరలు ఎలా ఉన్నాయి, పాలు ఎలా ఇస్తున్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి మొత్తం అని కూడా అడుగుదాం. సో ఈ వీడియోని ఎవరైనా ఎక్కడైనా స్కిప్ చేయకండి, మొత్తం అని కూడా చూపిస్తాను. సో బట్ ఈ వీడియోలో వచ్చేసి పెద్ద పెద్ద ఎద్దులు ఏ విధంగా ధరలు పలుకుతున్నాయో చూద్దాం. సో ఎవరు కూడా ఎక్కడైనా స్కిప్ చేయకండి, ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇంకా ధరలన్నీ కూడా కిందికి వెళ్ళి అడిగేద్దాం. సో సంతంతా చూసుకోవచ్చు, ఈ వారం చాలా వచ్చినాయన్నమాట. మా ఎద్దులు కానీ, ఎద్దులు దున్నపోతులు కానీ, ఆవులు కానీ, సో చాలా వచ్చినాయి. ఒకసారి వీటి ధరలు ఏ విధంగా పలుకుతున్నాయో చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే దాదాపు లైన్గా ఒక ఇరవై పెట్టు ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా పెట్టున్నారండి. ఇరవై ఐదు దాకా పెట్టుకున్నారు. సో ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాం, ఏ విధంగా చెప్తున్నారు, దీని సైజ్ ఎంత, అలాగే ఎట్లా ఎట్లా పలుకుతుంది ఈ వారం సంత అని చెప్పేసి లైన్గా అడుగుదాం. ఎట్లా చెప్తున్నారు అన్న? చూడండి, రెండు ఉన్నాయి,
ఇవా ఒక్కోటి అరవై రెండు చెప్పాం.
ఒక్కొక్కటి అరవై రెండు. సైజ్ ఎంత ఉంటుంది ఒకటి?
సైజ్ అంటే మనకు తెలియదు అంతగా.
ఎంత? అరవై రెండనా? సో ఒక్కొక్కటి వచ్చేసి అరవై రెండు వేలు అయితే చెప్తున్నానండి. Sixty thousand, sixty two thousand, అరవై ఏడు సార్లు వెళ్తారు. షార్ట్ దో హజార్ రూపాయలు బోల్డరింగ్. సో ఇంకా సైజ్ చూసుకున్నప్పటికి ఐదు పాయింట్ ఐదు, ఐదు పాయింట్ ఆరు అట్లా ఉంటుంది. ఇది చూసుకోవచ్చు, బాగానే ఉన్నాయి. వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా రెండు చాలా ఉన్నాయన్నమాట. సో మొత్తం లైన్గా పెట్టున్నారు. ఎట్లా చెప్పినా ఇది ఒకటినా?
అవి మనీ కాదు.
ఒకటి ఎట్లా చెప్పినారు? ఇవి మనయా? ఇవన్నీ మనయా? ఇవి ఎట్లా చెప్పినాను? ఒకటి
ఒకటి ఎనభై ఐదు.
ఎనభై ఐదు. సో సైజ్ ఎంత ఉంటుంది ఒకటానికి? Size size
ఐదా ఒకటి అరవై.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం అన్ని ఎన్ని పది ఉన్నాయా? పదహైదు ఉన్నాయా? పన్నెండు. మొత్తం కూడా పన్నెండు దాకా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోండి. ఒక్కొక్కటి దాదాపు నా హైట్ అయితే ఉన్నాయి అనమాట. సిక్స్ సిక్స్ ఫీట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఒక్కొక్కటి. చాలా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టు దాన్ని గిత్తలు మొత్తం అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకసారి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్పినా అన్న ఒక్కొక్కటినా? ఎంత చెప్పినా?
పది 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 ఎద్దులు ఉన్నాయి.
పది ఉన్నాయి. ఒక్కొక్కటి ఎట్లా చెప్పినా?
ఒకటి డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది. అవి కూడానా? అన్నీ ఒక్కొక్కటి డెబ్బై ఎనిమిది. సో మొత్తం వచ్చేసి పది ఎద్దులు దాకా అవుతున్నాయండి ఇక్కడ. సో చూసుకోవచ్చు. మొత్తం అన్నీ ఉన్నాయన్నా పది? ఒక్కొక్కటి డెబ్బై రెండు. సో ఒక్కొక్కటి వచ్చేసి డెబ్బై రెండు వేలు అయితే చెప్తానండి, సెవెంటీ టూ థౌజండ్.
డెబ్బై రెండు వేలు తీసిన ఆయన్నే తీసిన అప్పుడే. మనీ అయినా మనీ అయ్యి రేట్లు చెప్పినాను ఒకటి ఎంత చెప్పినారు? ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు.
సో ఇవి చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి అరవై ఐదు వేలు దాకా చెప్తున్నా ఫ్రెండ్స్. సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు ಸಾವಿರ. సో ఇవి వచ్చేసి మొత్తం అన్ని పది దాకా ఉన్నాయి. సో చూసుకోండి ఒకసారి మొత్తం అని కూడా. ఇందాక చెప్పిన మనకు వచ్చేసి ఇవి అనమాట ధరలు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా రెండు ఉన్నాయన్నమాట. ఇక్కడ బాగున్నాయి. ఎట్లా చెప్పినా ఇవి రెండునా? ఎంత చెప్పినారు?
లక్ష ఇరవై ఐదు చెప్పాను.
లక్ష ఇరవై ఐదు. సో ఇది వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తాండి, one lakh twenty five thousand. So ఇవి అనమాట. చూసుకోండి, రెండు కూడా బాగానే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే లైన్గా ఒక మూడు ఆరు దాకా అయితే ఉన్నాయండి. ఒకసారి వీటి ధరలు అడుగుదాము ముందరికి వెళ్ళేసి. ఎట్లా చెప్పినా రెండు ఉన్నాయి? ఇవి రెండు ఎట్లా చెప్పినా?
ఒకటి ముప్పై చెప్తుంది.
ఒకటి ముప్పై. సో ఇవి రెండు చూసుకున్నట్టయితే లక్ష ముప్పై వేలు చెప్తానండి. ಒಂದು ಲಕ್ಷ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಏಕ್ ಲಾಕ್ ತೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. దీని సైజ్ ఏమన్నా తెలుసా? సైజు
మూడు మూడు ఉన్నాయి.
మూడు మూర. సో చూసుకోవచ్చు, రెండు కూడా బాగుంటాయి మొత్తం రెండు కూడా. ఓకేనా? ఎట్లా చెప్పినానా? ఎట్లా చెప్పినా?
ఒకటి వచ్చేసి ఎనభై ఎనిమిదితో చెప్తుండే.
ఒక్కొక్కటి ఎనభై ఎనిమిది. సో ఇది రైతు బలం.
ఎలా ఇవ్వు?
సో ఒక్కొక్కటి ఎంత? ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది.
సో ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే ఎనభై ఎనిమిది వేలు అయితే చెప్తానండి. ಎಂಬತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಅಠಾರ ಆಟ್ ಹಜಾರ್ ಆಟ್ ಸಾವಿರ ಸಾವಿರ अस्सी आठ हज़ार रुपये बोल रही जोड़ा, సారీ ఏకేకే. చూసుకొని చాలా బాగుంది అనమాట. నాలుగు కూడా చాలా బాగున్నాయి. సో ఒకసారి ఇటు వీటి ధరలు అడుగుదాము రెండు. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఒకసారి ఇంకా పెద్ద సైజు ఉంటాయి. ఏనా ఎట్లా చెప్పినా రెండు?
ఇవే ఒకటి ముప్పై చెప్తున్నా.
ఒకటి ముప్పై. సో ఇవి చూసుకున్నట్టయితే లక్ష ముప్పై వేలు చెప్తానండి. ಒಂದು ಲಕ್ಷ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಏಕ್ ಲಾಕ್ ತೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ದೋವಿ.
ఒకటి పదికి అడుగుతున్నా. ఒకటి పదికి అడుగుతున్నా.
ఎంతకి ఇవ్వాలండి ఇంకా?
పదహైదుకి అయితే వెళ్ళండి.
ఒకటి పదహైదుకి. సో ఆర్ఆర్ ఉన్నాయా? సో ఒకటి పదహైదుకి అయితే ఇవ్వాలని అయితే ఫ్రెండ్స్.
సో ఇక్కడ రెండు ఉన్నాయన్నమాట, పెద్ద ఆయన పట్టుకున్నాడు. ఒకసారి ఇటు దగ్గర అడుగుదాం. దాదాపు లక్ష ఇరవై ఉంటాయి నాకు తెలిసినంత వరకు అయితే. ఒకసారి అడుగుదాం.
గంటను.
ఎట్లా చెప్పినారు పది ఇది? ఎంత చెప్పినారు?
ఓ ఒకటి నలభై చెప్తాను.
ఎంత చెప్పినారు? ఒకటి నలభై. సో ఇవి రెండు చూసుకున్నట్టయితే లక్ష నలభై వేలు అయితే చెప్తానండి. ಒಂದು లక్ష నలభై ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఏక్ లాక్ చాలీస్ హజార్ రూపాయలు బోల్రీ. సో ఇటు రెండు కూడా చూసుకోవచ్చు. సైజ్ ఏమైనా తెలుసా పెద్దప్ప? సైజు అరవై, సైజు అరవై దాకా తిందంట ఫ్రెండ్స్.
సైజు అరవై.
సో రెండు కూడా చాలా బాగున్నాయి అన్నమాట గిత్తలు. ఎటు చూసినా కూడా ఇవే అన్న, నాకు అర్థం కావట్లే, ఫుల్గా ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఎట్లా చెప్తున్నారు అడుగుదాం. ఇవి ఎట్లా చెప్తాను ఒకటి నాది? ఒక్కొక్కటి ఎట్లా చెప్తున్నారు?
అన్నట్టు
అతనేనా? ఏనా ఎట్లా చెప్తానన్నా ఒకటినా? సో ఇంకా పక్కన అయితే చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి అనమాట. ఎటు చూసినా ఏమంటే దిక్కు తెల్ల, ఏం అడగల ఎక్కడ ఉన్నాయని చూద్దాం ముందర ఫ్రెండ్స్. ఇక్కడ ముందర పట్టుకున్నారు, ఇంకా ఏడు ఉండే అడుగుదాము. ఇవి ఎట్లా చెప్పినా జత ఎట్లా చెప్తే రేనవి?
వేల లక్ష పదహైదు చెప్పిన.
లక్ష పదహైదు. సో ఇవి రెండు వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్తానండి. ಒಂದು లక్ష ಹದಿನೈದು ಸಾವಿರ, లక్ష పదహైదు వేలు. బాగున్నాయి. సో వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా రెండు ఉన్నాయి అనమాట. వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను ఆయన? ఎట్లా చెప్తాను? ఒకటి పదహైదా? సో ఇవి కూడా సేమ్ ఉంది, ఒకటి పదహైదు చెప్తున్నారు. ಒಂದು లక్ష ಹದಿನೈದು ಸಾವಿರ, లక్ష పదహైదు వేలు. ఒకసారి ఇటు పెద్ద ఆయన పట్టుకున్నట్టు చూడండి. భారీగా ఉండేవి రెండు కూడా. ఎట్లా చెప్పినారు పై?
ఒకటి యాభై ఐదు చెప్పినాం.
ఒకటి యాభై ఐదు రెండు. సో లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్తానండి రెండు. ಒಂದು ಲಕ್ಷ ಐವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ ದೋಬಿ. ఏక్ లాక్ పచాస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్ దోబి. చాలా బాగున్నాయి అన్నమాట ఈ రెండు కూడా. చూడొచ్చు, రెండు కూడా భారీగా ఉండేవి, మంచి గిత్తలు. ఎటు చూసినా కూడా అవిగానే ఉన్నాయి. సో ఇక్కడ బ్లాక్ రెండు ఉన్నాయన్నమాట. వీటి పక్కన చూసుకున్నట్టయితే మూడు ఉన్నాయి. అయ్యి సో మొత్తం అన్నీ కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. అసలు ఇవన్నీ ఎక్కడికి వెళ్తాయి కూడా మనకు అర్థం కావట్లేదు. వీటి ధరలు కూడా అడగదాం. వీడికి తగులున్నాయన్నమాట, అందుకని చెప్పి మనం వీడియో తీస్తే అది కొద్దిగా స్ట్రైక్లు అయితే పడతాయి. అందుకే నేను కొన్ని రేట్లు అడగట్లే. అవి ఆ వీడియో తీయడం వల్ల మనకి యూట్యూబ్ నుంచి స్ట్రైకులు పడతాయి. అందుకే రేట్లు అడిగినప్పుడు మాత్రమే మనకి బాగుంటాయి. కొట్టి కొట్టి దానికి ఇది వచ్చింది అనమాట రక్తం, అందుకని చెప్పేసి మనం వాడికి తీయని అవసరం లే.
ఎట్లా చెప్పినారు అన్న జత అయ్యా? ఎంత? ముప్పై. సో లక్ష ముప్పై వేలు అయితే చెప్తానండి. ಒಂದು ಲಕ್ಷ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಏಕ್ ಲಾಕ್ ತೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ बोल रही జోడ. సో మొత్తం అని కూడా రేట్లు అన్నీ కూడా లక్ష పైనే ఉన్నాయండి, ఏది తీసుకున్నా కూడా మీరు. సో ఎటు చూసినా కూడా ఇలా కొట్టున్నారు, ఎక్కడంటే అక్కడ కాళ్ళకి ఎట్లంటే అట్లా. ఎట్లా చెప్పినా ఆయన? ఎట్లా చెప్పినావు జత?
తొంభై ఎనిమిది చెప్తాను.
తొంభై ఎనిమిది అన్న. సో ఎవరు చూసినా కూడా తొంభై ఎనిమిది చెప్తానంట ఫ్రెండ్స్. ఇవి నైంటీ ఎయిట్ థౌసండ్, ಒಂಬತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, నైంటీ ఎయిట్ థౌసండ్. అవి ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట సంతలో, పక్కన కూడా ఉన్నాయి. సో మొత్తం కూడా ఈ వీడియోలో ఎద్దులు అయితే చూపించాను కదా. సో నెక్స్ట్ వీడియోలో మనము ఆవులు అయితే ఎనుములు సారీ ఎనుములు ఎక్కడ ఉన్నాయో చూపిస్తాను, ఎనుములు ఆవులు. ఓకే, జై జవాన్ జై కిసాన్. ఈ వీడియో అందరికీ షేర్ చేసి తప్పకుండా లైక్ చేయండి. అన్ని గ్రూపులకి వీడియో అయితే పంపించండి.